Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా కొంత వయసు దాటిన తర్వాత కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు చాలా మందికి రావడం అనేది జరుగుతుంటుంది. దీనికి కొన్ని రకాల సమస్యల వల్ల ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. ముందు అసలు ఈ కీళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, ఎంత వయసు దాటినా కూడా కీళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చిట్కాలు వాడాలనే గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మెయిన్గా ఈ కీళ్ళ నొప్పులు రావడానికి గల కారణం ఏంటంటే, ఒకటి అధిక బరువు వల్ల కానివ్వండి, ఎముకల మీద వెయిట్ పడడం వల్ల, కాల్షియం లోపం వల్ల, యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగడం వల్ల, లేదా ఆర్థరైటిస్ అంటే వాతతత్వం, వాతం కలిగించడం వల్ల ఈ సమస్యలు అనేవి అధికంగా రావడం, లేదా గుజ్జు అరిగిపోవడం, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అనేవి కొద్ది కొద్దిగా స్టార్ట్ అయ్యి అవి వయసు పెరగడంతో పాటు సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో ఈ కీళ్ళ నొప్పులు వచ్చినప్పుడు యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగకుండా ముఖ్యంగా చూసుకోవాలి మనం. తర్వాత ఈ డ్రింకింగ్, స్మోకింగ్, ఆల్కహాల్ లాంటివి తీసుకోవడం, నాన్ వెజ్ లాంటివి తీసుకోవడం, వేడి తత్వాన్ని కలిగించేటువంటి పదార్థాలు, ఆహార పదార్థాలు తీసుకోవడం అనేది పూర్తిగా మానివేయాలి. అలా చేసుకుంటూ ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. ఆ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎంత దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కీళ్ళ నొప్పులైనా సరే పూర్తిగా తగ్గిస్తుంది. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా సులువు ఇది. దీనికి కావాల్సింది పచ్చి పొగాకు. పచ్చి పొగాకు అంటే దాదాపుగా మనకు మా పొగాకు షాప్లో దొరికేటి ఏంటంటే ఎండు పొగాకు. అది కాకుండా పచ్చి పొగాకు చెట్లు లభిస్తాయి. ఓకేనా? ఈ పచ్చి పొగాకు చెట్లు తీసుకోండి. ఒకవేళ పచ్చి పొగాకు చెట్టు లభించినట్లయితే ఇప్పుడు మనకు షాపులలో అమ్మేటటువంటి పొగాకు ఉంటుంది కదా, ఆ పొగాకుని నీటిలో నానబెట్టి తీసి దంచి ముద్దలాగా చేసుకోండి. ఓకేనా? లేదా ఆ ముద్ద చేసుకొని ఒక క్లాత్లో పెట్టి మంచిగా పిండినట్లయితే మంచిగా రసం కూడా రావడం జరుగుతుంది. ఓకేనా? అలా అయినా తీసుకోండి. పచ్చి పొగాకు దొరికితే మంచిది. ఇంకా దీన్ని ఒక 100 మిల్లీలీటర్స్ల ఈ లిక్విడ్ని తయారు చేసుకోండి. పచ్చిదైతేనేమో దంచి రసం తీసుకోండి, ఎండింది అయితే నేను చెప్పినట్టుగా నానబెట్టి దంచి రసం తీసి ఒక 100 ml తయారు చేయండి. దీనికి 100 ml నువ్వుల నూనెను కలిపి నిదానంగా వేడి చేయాలి. బాగా వేడి చేస్తే పొంగుతుంది, చిటపటలాడుతుంది. ఓకేనా? నిదానంగా వేడి చేయాలి. కొంత వేడి అయిన తర్వాత నీరంతా ఇంకిపోవడం మీరు గమనించవచ్చు. ఓకేనా? 100 ml నువ్వుల నూనె, 100 ml ఈ ఆయిల్, 200 ml నువ్వుల నూనె తీసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది అంతా ఇంకిపోతుంది కాబట్టి. తర్వాత దీనికి 50 గ్రాముల ముద్ద కర్పూరం. ముద్ద కర్పూరం అనేది కూడా మనకు దాదాపు అన్ని రకాల షాపులలో ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఈ ముద్ద కర్పూరం గడ్డలాగా ఉంటుంది కదా, ఈ ముద్ద కర్పూరాన్ని ఒక 50 గ్రాముల ముద్ద కర్పూరాన్ని అందులో వేయండి. వెంటనే కరిగిపోతుంది. నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత కింద ఏమైనా ఉంటే కనుక వడబోసుకోండి. వడబోసుకొని భద్రపరచుకొని ప్రతిరోజు ఒక 2 లేదా 3 చెంచాలంత ఒక చిన్న స్టీల్ బౌల్ తీసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చ చేసుకొని ఎక్కడైతే కీళ్ళ నొప్పులు ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రాంతంలో కీళ్ళ నొప్పి ఉందనుకోండి, దీన్ని ఇలా మసాజ్ చేసుకోవాలి, రెగ్యులర్గా మసాజ్ చేయాలి. ఇలా ప్రతిరోజు కనుక మసాజ్ చేస్తూ ఉంటే మీకు చేయి మొత్తం ఉంటే ఇలా మొత్తం రౌండ్గా చేసుకోవాలి, కీళ్ళకు ఉంటే కీళ్ళకు చేసుకోవాలి. ఏదైనా సరే ఏ ప్రాంతంలో మీకు కీళ్ళ నొప్పులు అధికంగా ఉంటాయో ఆ ప్రాంతంలో ఇది మసాజ్ కనుక రెగ్యులర్గా చేస్తే 2 నుంచి 3 నెలల్లోనే ఈ కీళ్ళ నొప్పులు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది, హెచ్పి అంటే హీమోగ్లోబిన్ తక్కువగా ఉన్న వాళ్ళలో కూడా ఈ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. ఇవి అన్నీ కరెక్ట్గా మనం టెస్టుల ద్వారా నిర్ధారించుకోవచ్చు ప్రాబ్లం ఏంటి అని. కొంతమందికి రోజంతా బాగానే ఉంటారు, కానీ పడుకొని లేవగానే పెయిన్స్ వస్తాయి, తర్వాత కొంచెంసేపు తగ్గిపోతాయి. సో అలాంటి వాతతత్వం కలిగి ఉన్న వాళ్ళకి అలా అవుతుంటుంది. కాబట్టి ఆ టెస్టులు, ఆర్థరైటిస్ టెస్ట్ ఉంటుంది, యూరిక్ యాసిడ్ టెస్ట్ ఉంటుంది, హెచ్పి టెస్ట్ ఉంటుంది. ఇవన్నీ టెస్టులు అంటే కనుక కాల్షియం టెస్ట్ కూడా చేయించుకోవచ్చు. టెస్టులు చేయించుకొని ఏది లోపం ఉందో తెలుసుకొని దానికి సూటబుల్ అయ్యేటటువంటి ఆహార పదార్థాలు యూట్యూబ్లో కొడితే కోకాలలో వస్తుంటాయి. ఓకేనా? అవన్నీ జాగ్రత్తగా వాడుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ కీళ్ళ నొప్పి నుంచి శాశ్వతంగా మనం బయటపడవచ్చు. పులుపు పదార్థాలు కానివ్వండి, వాతత్వం కలిగించేటువంటి ఫర్ ఎగ్జాంపుల్ మటను, చికెను, ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ ఇలాంటి వాటిని మానివేయాల్సి ఉంటుంది. ఓకేనా? మానివేసి నార్మల్గా కూరగాయలు అన్ని తీసుకొని కొంచెం మంచి డైటింగ్, చిన్న వాకింగ్ చేసుకుంటూ ఉంటే ఎలాంటి సమస్యలు రాకుండా హ్యాపీగా ఉంటారు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీరు నాటు వైద్యం గ్రూప్లో యాడ్ ఆడవాలి అనుకుంటే కనుక మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. Thank you.